ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా నిర్మల్ జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో డీసీసీ అధ్యక్షులు Kuchadi Srihari Rao ఆధ్వర్యంలో నేతలు నివాళులర్పించారు. ఇందిరాగాంధీ దేశం కోసం ప్రాణత్యాగం చేశారని గుర్తు చేశారు శ్రీహరిరావు. దేశ ప్రధానిగా అనేక విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చారన్నారు. మరెన్నో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకున్నారన్నారు. పేదలకు సంపదని పంచాలన్న ఆలోచనతో ఎంతో గొప్పగా పరిపాలన చేశారన్నారు.
శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ దేశ సమగ్రత పరిరక్షణ కోసం, సమైక్యత పరిరక్షణ కోసం వారు చివరికి తన ప్రాణాలు సైతం దారపోసినటువంటి నాయకురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారు. ఈ దేశ ప్రధానిగా అనేక విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకొని రాజుల రాజభరణాలు రద్దే కానివ్వండి, బ్యాంకుల జాతీయకరణ కానివ్వండి, ఇంకా అనేక సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకొని ల్యాండ్ సీలింగ్ లాంటి చట్టాలను కూడా తీసుకొచ్చి పేదలకు ఈ దేశ సంపదను పంచాలన్న ఆలోచనతోనే వారు ఎంతో గొప్పగా పరిపాలన చేసినటువంటి ప్రధానమంత్రి గారు. ప్రపంచంలోనే ఒక గట్టి మహిళగా, ఒక ఉక్కు మహిళగా మరి పేరు తెచ్చుకున్నటువంటి ధీర వనిత శ్రీమతి ఇందిరాగాంధీ గారు.